కేసీఆర్ దళితవాడకు వచ్చి పల్లె నిద్ర చేసి నేను ఇండ్లు ఇస్తా, బర్రెలు ఇస్తా, ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి కనీసం ఆయన పడుకొని మటన్ మూలుగు బొక్కులు తిన్న యాదమ్మ ఇండ్లు కూడా ఇల్లు ఇయ్యలే. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేవి 70 ఇండ్లు, నేను అధికారం వస్తే డబుల్ బెడ్రూమ్ అన్నాడు. మరి దళితుల ఓట్లు, మైనార్టీ ఎస్సీ ఎస్టీ ఓట్లతోటి 2 సార్లు అధికారంకి వచ్చి మరి యాదమ్మ గుర్తురాలే, మా తమ్ముడు గుర్తురాలే, వెన్నెల గుర్తురాలే. 18 ఏళ్ళు కింద మాట ఇచ్చి కూడా 18 పనులు చేయలేదు ద్వారా. అందుకే ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వానికి పేదలందరికీ కూడా అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఇలా వర్టూరు గ్రామంలో పల్లెనిద్ర ద్వారా అర్హులను గుర్తించి రేపే దళితులందరికీ 25 మందికి ముగ్గులు పోసి 30 నుంచి 60-70 రోజులనే ఇండ్లు కూడా కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ప్రభుత్వం ఇచ్చినాయి సన్న బియ్యం మంచిగా తింటున్నావా?
తింటున్నా మాకా నలుగురు.
ఎన్ని కిలోలు వస్తున్నాయమ్మా? నలుగురు నాలుగాలు 24 కిలోలు వస్తున్నాయా?
వస్తుంది.
మరి రేపు సన్న బియ్యం పెడతావా?
పెడతా.
నేను మటన్ చికెన్ ఏం తిన్నా, పప్పు అన్నమే తింటా.
తింటా, పెడతా.
పెడతావా?
పెడతా.
రైట్.
సరే.
గొప్పోడు తినే బియ్యాన్ని, సన్న బియ్యాన్ని ప్రతి పేద కుటుంబం కూడా 3 పూటలు తినాలని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకొని దానికి మీ బిడ్డగా అమలు చేస్తూ నిజంగా ఇవాళ ఈ ఆలేరుకు సంబంధించి, యాదాద్రి భువనగిరికి సంబంధించి అధికారులంతా కూడా పొద్దున్న నుంచి ఈ గ్రామానికి కావాల్సినటువంటి అన్ని సదుపాయాలు, ముఖ్యంగా ఇల్లు లేని నిరుపేదలకు, రేషన్ కార్డు లేని ప్రతి ఒక్క కుటుంబాన్ని ఇక్కడ అధికారులంతా కూడా పూర్తిగా పరిశీలించి రేపు పొద్దున కలెక్టర్ గారు, జేసీ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ, ఎండిఓ సంబంధిత అన్ని శాఖల అధికారులు కూడా ఈ గ్రామం పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ పథకాలు అందజేయాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలనలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏదైతే మనం అధికారం రాకముందుకు ఇచ్చినటువంటి హామీలతో పాటు ప్రజలకు అవసరం ఉన్నటువంటి అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళ లెక్క గత ప్రభుత్వాలు 10 సంవత్సరాల విధ్వంసం, వాళ్ళు చేసిన అప్పులు, వాళ్ళు చేసిన తప్పులు ఒక్కొక్కటిగా సరిదిద్దుకుంటూ అప్పుల రాష్ట్రానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయి కూడా ఎక్కడ కూడా అదరకుండా బెదరకుండా సంక్షేమ ఫలాలు ప్రతి పేదవాడికి అందాల లక్ష్యంతో ముందుకు పోతున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి ఆశయాలు నెరవేర్చాలని చెప్పి మన ఆలేరు ప్రజల ఆశీస్సుతోటి మీ బిడ్డగా 50,000 మెజార్టీతో గెలిపించింది. కాబట్టి ఏదైతే ఎలక్షన్ల ముందు మనం పల్లెనిద్ర చేసినామో, ఎలక్షన్లు అయిపోయినాక మీ బిడ్డగా, మీ ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదంతో ప్రతి పల్లెను కూడా ప్రభుత్వ ఫలాలు అందాలి, ఇందిరమ్మ ఇల్లు రావాలి, అర్హులందరికీ న్యాయం జరగాలి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ఇవాళ మోటకొండూరు మండలం వర్టూరులో పల్లెనిద్ర చేసి మా దళిత వాడలో మా దళిత అక్క చెల్లెలు, మా అన్నలతోటి సహపంక్తి భోజనం చేసి ఏదైతే ప్రభుత్వం ఇస్తున్నటువంటి సన్న బియ్యాన్ని తిని ఆ కాలనీలో గతంలో కేసీఆర్ ఏ గ్రామంలో అయితే నిద్ర చేసి ఏ ఇంట్లో మాటిచ్చి మాట తప్పిండో ఈ ప్రభుత్వం మాట ఇవ్వకున్నా వాళ్ళందరినీ గుర్తించి ఇవాళ స్పెషల్ ప్యాకేజీ కింద దళితులకు 25 ఇండ్లు మంజూరు చేసి రేపు పొద్దున వాళ్ళకు మంజూరు పత్రాలు అందించి ముగ్గు పోసే కార్యక్రమాన్ని కూడా ఈ పల్లె నిద్ర నుంచి శ్రీకారం చుట్టినాం. కాబట్టి అర్హులందరికీ ప్రభుత్వ ఫలాలు లక్ష్యంతో మనం ముందుకు పోతున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ఇది గౌరవ ముఖ్యమంత్రికి పనితీరుకు నిదర్శనం. అందుకే భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఇంత పెద్ద సాహసోపేతం నేను తీసుకోలే. నిజంగా ఈ ప్రజాపాలన నిర్ణయాలు, గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయాలు భారతదేశంలో తెలంగాణ ఒక రోడ్ మోడల్గా ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రుణమాఫీ మన ప్రభుత్వం చేసింది. రైతన్నలకు 9 రోజుల్లో 9,000 కోట్లు వాళ్ళ అకౌంట్లో వేసింది. రైతులకు పెద్దపీట వేసినాం. ఇవాళ తెలంగాణలో మహిళల ఆత్మగౌరవం పెంచి ప్రభుత్వం వచ్చిన 24 గంటల్లోనే 48 గంటల్లోనే ఉచిత బస్సుతో పాటు పేదోడి కూడా కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలనే లక్ష్యంతో ఇవాళ 5 లక్షల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచి ఇవాళ తెలంగాణలో పేదోడు కూడా కార్పొరేట్ స్థాయిలో ఆరోగ్యం అందాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం ముందుకు పోతుంది. గత 10 ఏళ్లుగా తెలంగాణలో మహిళలకు గౌరవం లేదు. మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసి అన్ని విధాల అన్ని పథకాలు కూడా మా అక్క చెల్లెళ్ళు మా తల్లుల పేరిస్తే ఆ లక్ష్మి ఇంట్లో ఆర్థికంగా ఇల్లు అభివృద్ధి అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అంటారు. అందుకే మన ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసి తెలంగాణలో మహిళలకు గౌరవం పెంచి ప్రభుత్వం రాగానే మహిళలకు ఉచిత ఆర్టీసీతో పాటు అన్ని విధాల మహిళలకు పెద్దపీట వేసినాం. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ఇవాళ పెట్రోల్ బంకులకు ఓనర్లను మా అక్క చెల్లెలను చేస్తున్నాం. ఇవాళ ఆర్టీసీ బస్ ఓనర్లను చేస్తున్నాం. టీ స్టాల్ వాళ్ళ పేరు పెడుతున్నాం. మహిళా సంఘాలకు వడ్డీలను ఇస్తున్నాం. మహిళా సంఘాలను ప్రోత్సహిస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కానీ ఏ పథకం చేపట్టినా మా అక్క చెల్లెల పేరు మీద ఇస్తున్నాం. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఇది నిదర్శనంగా. నిజంగా కూడా చాలా సంతోషం. పేదోడి 10 సంవత్సరాల సొంతింటి కల నెరవేర్చింది ఈ ప్రభుత్వం. 10 ఏళ్లుగా రేషన్ కార్డు లేదు. 10 ఏళ్లుగా పేదోడి ఆత్మ గౌరవ ప్రతీక అయినటువంటి ఈ రేషన్ కార్డు కూడా మన ప్రభుత్వమే. ముఖ్యంగా ఆలేరులో సుమారు 48,000 మందికి ఇవాళ కొత్త రేషన్ కార్డులు ఇచ్చి సన్న బియ్యం అందిస్తున్న.